సోదరులందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, సూటిగా సుత్తి లేకుండా చెప్పాలి అంటే, క్రైస్తవ పాస్టర్లలో దొంగలు ఉన్నారు. వినాలి జాగ్రత్తగా. నేను క్రైస్తవ పాస్టర్లందరూ దొంగలు అంటం లేదు, క్రైస్తవ పాస్టర్లలో దొంగలు ఉన్నారు అంటున్నాను. ఇందులో ప్రధానంగా 4 రకాల దొంగలు ఉన్నారు. ఈ 4 రకాల దొంగల గురించి ఈరోజు నేను చెప్పబోతున్నాను. ఇందులో మొదటి రకం దొంగలు ఎవరంటే, బైబిల్లో యేసు దేవుడు కాదు. బైబిల్లో యేసు
బైబిల్లో యేసు ప్రభు దేవుడే కాదనేసి ప్రకటన చేస్తున్నాడు. దీనంతటికీ కారణం ఏంటంటే డబ్బు, డబ్బు, డబ్బు. మత్తయి సువార్త 26వ అధ్యాయం 14వ వచనం చూసినట్లయితే, అప్పుడు 12 మందిలో నొకడగు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి, నేను ఆయన మీకు అప్పగించిన యెడల నాకేమి ఇస్తురని వారిని అడిగాను. 12 మంది శిష్యులైన ఒకడగు ఇస్కరియోతు యూదా యేసు ప్రభును వెంబడించిన వాడే, యేసు ప్రభుతో కలిసి జీవించిన వాడే, యేసు ప్రభు వారితో కలిసి నడిచిన వాడే. కానీ యేసు ప్రభు వారిని వెన్నుపోటు పడవడానికి, యేసు ప్రభు వారికి నమ్మకద్రోహం చేయడానికి ఆ యొక్క ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు వారిని మీకు అప్పచెప్పినట్టుగైతే మీరు నాకేమిస్తారనేసి యేసు ప్రభు వారిని బేరం పెడుతున్నాడు. వాడు సిగ్గు మాలిన వాడు, వాడికి సిగ్గు ఎగ్గు ఏమీ కూడా లేదు. డబ్బు కోసం ఎంత నీచానికైనా దిగజారిన వాడే ఈ ఇస్కరియోతు యూదా. యేసు ప్రభువుని వెంబడించిన వారందరూ కూడా, యేసు ప్రభుతో కలిసి జీవించిన వారందరూ కూడా యేసు ప్రభు పిల్లలుగా, యేసు ప్రభు శిష్యులుగా పరిగణిస్తారే కానీ యేసు ప్రభు విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారిని అందరికీ కూడా సిగ్గుమాలిన వాడుగా ఈ యొక్క బైబిల్ బోధిస్తుంది.
ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, సూటిగా సుత్తి లేకుండా చెప్పాలి అంటే, క్రైస్తవ పాస్టర్లలో దొంగలు ఉన్నారు. వినాలి జాగ్రత్తగా.
ఎవరు దొంగవాళ్ళు, ఎవరు మంచివాళ్ళు, ఎవరు అజ్ఞానంలో ఉన్నారు, ఎవరు చీకటిలో ఉన్నారు, ఎవరు వెలుగులో ఉన్నారు, ఈ వీడియోలు చూస్తే స్పష్టంగా ఎవరు దొంగలు, ఎవరు మోసగాళ్ళు మనకి తెలుస్తుంది.
ఖచ్చితంగా తాము చూశామని చెప్పేవారు ఎవరూ కనిపించరు. అయితే మీకు దేవుణ్ణి చూడాలనుందా? ఎలా ఉంటాడో, ఆయన మహిమలేంటో, లీలలేంటో తెలుసుకోవాలనుందా? అయితే మీరు నెల్లూరు జిల్లాలోని అడవిరాజుపాలెం వెళ్లాల్సిందే.
ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ బ్రహ్మానందాన్ని బురిడీ కొట్టించడానికి బాబా అవతారంలో దర్శనమిచ్చి అతగాడిని బికారిని చేస్తాడు. అది సినిమా. మరి నిత్య జీవితంలోనూ బాబాలు, మాతాజీలు, గురువెనేలకు తక్కువేమీ లేదు. యుగానికో మహాపురుషుడు పుడతారంటారు. కాని దొంగ బాబాలు గజానికొక్కరు పుడుతున్నారు.
సినిమా హీరోల్ని తలదన్నేలా నిత్య జీవితంలో రాణించే బురిడీ బాబాలు ఎందరో తమ టక్కుటమార విద్యలతో అమాయక జనాల్ని నిలువునా దోచేస్తుంటారు.
అక్షరం ముక్క రాకపోయినా పర్లేదు, అర్థం కాని భాషలో నాలుగు మాటలు మాట్లాడి కొన్ని తిక్క చేష్టలు చేస్తే చాలు, ఏదో బాబాగా సెటిల్ అయిపోవచ్చు. దర్జాగా జనం అమాయకత్వాన్ని దోచుకోవచ్చు. ఇలాంటి బాబాలు మన రాష్ట్రంలో చాలా మందే ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్. అలాంటి బురుడి బాబాల్లో ఈ మహబూబ్ నగర్ బాబా ఒకరు.
పట్టుచీర, తలనిండా పూలు, అమ్మవారికి భక్తిగా పూజలు. ఎంత భక్తి, ఎంత భక్తి! ఎవరీ భక్తురాలు అనుకుంటున్నారా? ఓసారి చూస్తారా? ఇదేంటి అక్కడ అమ్మాయిని చూపించి ఇక్కడేమో ఎవర్నో చూపిస్తారు అంటారా? ఇతనే అతను. ఓ సారీ, ఇతనే ఆవిడ. ఇతగాడి పేరు కృష్ణుడు. ఆదివారం వచ్చిందంటే చాలు ఇలా పట్టు చీరతో అమ్మవారి అవతారంలోకి మారిపోతాడు. ఆ తరువాత అసలు సినిమా మొదలవుతుంది. కృష్ణది మహబూబ్ నగర్ జిల్లా కొత్తకోట మండలం అప్పరాల గ్రామం. గ్రామ శివారులోని చిన్న గట్టుపై ప్రస్తుతం ఇతని మకాం. ఆదివారం వచ్చిందంటే చాలు ఇతగాడికి అమ్మవారు పూనుతుందట. అంతే, ఇలా చీర కట్టి గజ్జ కట్టి ఇలా పూనకంతో ఊగిపోతాడు. సెల్ ఫోన్లో పాటలు పెట్టుకుని చిందులేస్తాడు. భార్యాభర్తల పంచాయతీలు, ఉద్యోగ సమస్య, అనారోగ్యం, సంతానలేమి, పిల్లల పెళ్లి, ఒక్కటేంటి సర్వరోగాలను సకల సమస్యలను చిటికెలో తీరుస్తానంటూ మాయమాటలు చెబుతాడు. ఇతని మనుషులు కొందరు జనంలో చేరిపోయి మహిమలు ప్రచారం చేస్తూ ఉంటారు. మాయమాటలు నమ్మి అమాయకులు ఇతని కోసం క్యూ కడతారు. తమ గోడు వెళ్లబోసుకుంటారు. నీకేం పర్లేదు నేనున్నానంటూ అభయమిస్తూ అర్థం కాని భాషలో మంత్రాలు చదువుతాడు.
తలకు కిరీటం, చేతిలో త్రిశూలం ధరించి భక్తులపై కాళ్లు పెట్టి కళ్ళు మూసుకుని ఏదో తనలో తనే మాట్లాడుకుంటాడు. మీ జబ్బు నయమైపోయింది పో అంటాడు.
కళలన్నీ నిజమైతే బాగుండు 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 అని అనుకుంటారా మీరు కూడా? అయితే మీ అందరికి ఒక గుడ్ న్యూస్. అబ్బా, ఒక బాబా వచ్చిండు, ఇనుండ్రి ఏదో చెప్తాడంట.
గాడిది ముదిరితే కంచర గాడిద అవుతుంది అన్నట్టు మనుషులు ముదిరితే కూడా గట్లనే తయారవుతున్నారు. ఇగో గిన్ని చూడుర్రి, మొక్కేరు దేవుని లెక్కున్నాడని ఇసొంటోళ్ళను మొక్కి మొక్కి బాగా అలవాటైన వాళ్ళు కూడా జర్రసేపు ఓపిక పట్టుర్రి. ఈ సన్యాసి కథ మొత్తం చూసినాక మొక్కుదురు గాని. ఈయనది నెల్లూరు జిల్లాలోన్న అడవిరాజుపాలెం అనే ఊరు. ఇక పనిగిని పనిచేసి నిమ్మలంగా ఏషం కట్టిండు. 4 నిమ్మకాయలు దింపి అవతల పడేసుడు, దయ్యాలు దిగగొట్టుడు, చేతవళ్ళు చేరకుట చేసుడు, తాయతలు కట్టుడు, తమలపాకులు పెట్టుడు, కాళ్ళు మొక్కించుకునుడు. ఇగో ఇది ఈయన పని. ఇక మందిచ్చి మలుచుకొని జేబులో పెట్టుకునుడు అస్సలు పని అన్నట్టు. ఇక ఈయన ఇంటికాడ జాతర సాగుతున్నది అనుకో రాదుర్రి. అయ్యా స్వామివారు, మిమ్ములను కొన్ని ముచ్చట్లు అడగొచ్చా?
నువ్వు ఎట్లన్నా రాసుకో, నాకు పర్వాలేదు.
సామే సెలవిచ్చినాక నేనేడుగుకుంటా అని ఆయన ఇదే వేషంరా వారి అంటే,
9 నెలల నుంచి ముఖ్యంగా చీర కట్టి కూర్చున్నాను.
ఎన్నడొచ్చినో,
ఇక్కడికి వచ్చి 5 సంవత్సరాలు గడిచింది.
ఏడికెళ్ళొచ్చినో, మొగులు మీదకెళ్ళా?
నేను కూర్చొని 3.5 సంవత్సరం అయింది.
5 ఏళ్ల సంధి ముఖం గికంగా అడుగుతున్నావా, అట్లే కూర్చున్నావా?
ముఖ్యంగా బయటపడి 10 మందికి చెప్పసాగి సంవత్సరం 5 నెలలు గడిచింది.
నీదేం బ్రహ్మంగారి చరిత్ర అనుకుంటున్నావా ఏంది, మొత్తం చెప్పుకొస్తున్నావు?
సంవత్సరం 5 నెలల నుంచి మాత్రం వస్తూనే ఉండారు, పోతూనే ఉంటారు.
ఏ ఆపసో నీ సొల్లు పాడుగాను.
నేను చీర కట్టడానికి కారణం పార్వతి పరమేశ్వరులు వచ్చి దిగివచ్చి బయట పొంగి వేసి శుక్రవారం నాడు 4:22
ఆ చూడుండ్రి, వీని కలవడ్డప్పుడు టైం కూడా చూసుకున్నాడు.
ఆ రోజు చీర కట్టాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మంగళవారం, శుక్రవారం, ఆదివారం 3 వారాలు చీర కట్టి తిరగాలి.
అట్లనా, ఏం చేస్తావు కట్టి?
ఎందరకు సాయిదా చేశానో నాకు తెలుసు, ఎందరకు సంతానం ఇచ్చానో నాకు తెలుసు.
నీకేమన్నా శక్తులున్నాయా?
రమ్మని పిలిపిస్తారా? రమ్మంటే రప్పిస్తా.
ఏది పిలువు చూద్దాం.
మా చెల్లెళ్ళు ఉన్నారు, మా చెల్లెళ్ళు ఆడిమంటే ఆడిస్తా,
ఏహే ఆడిపోయి ముందుగాల
పలికిమంటే పలికిస్తా.
నీ బడాయి మాటలు చల్లగుండా నువ్వేం బాబావురా మందిని ముంచేతందుకు? చూడుండ్రమ్మా, మీ దాంట్లో కొంతమంది చెప్తే అర్థం కాదు, ఇసొంటోళ్ళు మోసం చేసేటోళ్ళు. వీనికి శక్తులుంటే వీడే కోటి రూపాయలు సంపాదించుకుంటుండగా గీ లత్కోరేషం వీడెందుకు కడుతుండే? ఎందుకంటే ఏషన్లుంటేనే మీరు నమ్ముతారు కాబట్టి ఇట్లా తయారవుతున్నాడు. ఈయన కథ కాకపోతే గంట సేపు మాకు అప్ప చెప్తే వీని షీరే ఈయన కథ చెప్తామంటున్నారు ఈయన గురించి తెలిసిన వాళ్ళు. ఏం నమ్మకమేమో పోండ్రి.
అన్నీ అక్కడ అందరు హైందవులు, అన్యులు. మరి యేసుప్రభు అంటే మాకు తెలియదు. మా పితరులు మా తాతలు అందరూ కలిసి పూర్వకాలంలో గుంటూరు జిల్లా బ్రహ్మనాయుడు కాలంలో మరి అక్కడ మాచర్లో వారందరూ కూడా మరి చెన్నకేశ్వర స్వామి గుళ్ళో పూజారులుగా ఉండి ఆ బ్రహ్మనాయుడు దగ్గర వారు కొలువు చేసి, ఆ చెన్నకేశ్వర స్వామి గుళ్ళో కొలువు చేసి వారందరూ కూడా అర్చకత్వం పొందుకుని ఆ రీతిగా అక్కడ అర్చకులుగా మారిపోయి అక్కడి నుంచి మంగళగిరిలో, అక్కడి నుంచి వేదాద్రిలో, అక్కడి నుంచి మరి సింహాచలంలో ఈ గుంపులు గుంపులు వెళ్ళిపోయి ఆ తెగల తెగలంతా వెళ్ళిపోయి వాళ్ళు అక్కడంతా పురోహితులుగా పూజారులుగా చేశారు. మరి యేసుప్రభు అంటే మాకు తెలియదు. మా ఎలవేలుపు నరసింహస్వామి, చెన్నకేశ్వర స్వామి, యేసుప్రభు అంటే మాకు కుదరదు. మా డాడీకి 12 పంగనామాలు ఉండే, 111 భుజకీర్తులు అందరు కూడా అలాగుండే. నాకు కూడా చాలా ఇష్టం నిలువు బొట్టు అంటే. మా డాడీలు మా తాతలు అందరూ శ్రీ వైష్ణవులు కనుక మాకు నిలువు బొట్టు శంకు చక్రాంకితాలంటే చాలా ఇష్టం. నేను వదులుతుంది కానీ ఇది వదలదు. తల్లిదండ్రులు పూజారులు అందరూ ఏకమై నన్ను కలకత్తా తీసుకెళ్ళి మరి నాకు అక్కడ మరి అన్ని ఏర్పాట్లు చేసి పెద్ద ఆసనం వేసి పీఠం ఎక్కించి మరి జల్లర పోసి త్రిశూలం చేతికిచ్చి అక్కడ బ్రాహ్మణ్యం ఇచ్చి అక్కడ ఏం చేశారు, వేద పండితులు 500 మంది వచ్చి వేదఘోష చేసి ఆ రోజంతా దేవి అలంకరణ చేసి నా ముడిపితే కిందకు పడే నా ఎంట్రుకలు పెద్ద జడ, ఎంతలా జడ, పూజారి భార్యలు జడేసి అలాగ మోసుకొచ్చేవాళ్ళు పీఠం మీదకి. అందరూ నా జుట్టు చూడటానికి వచ్చేవాళ్ళు, జుట్టుకు సాంబ్రాన్ని పొగేసి అందరు దండం పెట్టేవాళ్ళు పుష్ప రాసి. కాబట్టి దేవుని స్తోత్రం. బెంగాలీ, తర్వాత యూపీ, మరి పూరి, తెలుగు, మరి అటు రాష్ట్రాలన్నీ వచ్చేవారు నన్ను చూడటానికి. నాకు అక్కడ పీఠం కట్టి దేవి అలంకరణ చేసి రోజు సాయంకాలం మరి 4 గంటల నుంచి 6, 5, 7 వరకు అక్కడ రోజు పంతులు గారులు వచ్చేసి జల్లర పోసి కూర్చోబెట్టి అమ్మవారికి మడతప్పిన చీరలు రోజు కొన్ని కొత్త వందల వందల చీరలు వస్తాయి. అందులో పూజారి భార్యలు నా ఇష్టం వచ్చిన చీర డెకరేషన్ చేసి ఏం చేసేవాళ్ళు అంటే జడేసి జడలు ఎరబోసి త్రిశూలం చేతికిచ్చి అలాగ పీట ఎక్కించి కూర్చోబెట్టేవాళ్ళు. అప్పుడు పంతులు గారులు వచ్చి మాకు దీపారాధన చేయాలి కనుక ఆ దీపం పొగమోక అలా చేశారు. చేస్తే సరే ఆ పొగ కొంచెం అట్లా ఉంచి మళ్ళీ ఆ దీపాన్ని అడిదిప్పేవాళ్ళు. అడిదిప్పితే పూజారులు అందరూ కలిసి ఆ పొగను అలాగ పెడితే అందరూ అలా కళ్ళకు అద్దుకునేవాళ్ళు. మరి నేను అక్కడ 2 సంవత్సరాలు అలా చేశారు. కానీ కొంచెం వెలుగైనా నా గుండెల్లోకి వెళ్ళలేదు. నా అవివేక హృదయము అంధకారమయమైపోయింది. మార్గం దొరకలేదు. మరణ భయం చుట్టుకుంది, పట్టుకుంది. ఏమైపోతాను నేను మరణించిన తర్వాత? ఏంటి నా జీవితం, మరొక లోకం ఉందా, ఇంకొక లోకమా, ఇంతటితో ముగింప అనేటువంటిది నాకు అర్థం కాలేదు, ఎవరు చెప్పలేదు. కొందరేమో నీ కర్మను బట్టి చుట్టుకుంది కాబట్టి ఏమో మరి నీ కర్మ ఎట్లుందో, పూర్వజన్మలో ఏ కర్మో ఈ జన్మలో పోయి మరి ఇది మోస్తున్నావు అని కొందరు గురువులు చెప్పారు. కర్మ సిద్ధాంతులు. భలేగా ఉంది మీ మెట్ట వేదాంతం. మీది మీకు తెలియపోయా, మాది మీకు తెలియపోయి మిమ్మల్ని వెంబడిస్తున్నాం కదా, మీరు దేవతలని, మరి మాకు మార్గం చెప్పాలి కదా.
మీకే మార్గం మీకు తెలియదు అంటున్నారు. మరి మేము మిమ్మల్ని వెంబడిస్తున్నామంటే అదంతా పుట్టేది కర్మ, చచ్చేది కర్మ, వచ్చేది కర్మ, పోయేది కర్మ, కర్మ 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 కర్మ, ఇదంతా కర్మ సిద్ధాంతం. ఎవరి కర్మ కట్టకట్టుకుని వాడి నెత్తి మీదే పోయి మరి ఎవరి కర్మ వాడు మొయ్యాలి. ఆ కర్మ తొలగే రోజున భగవంతుడు దాని అంతటికదే తొలగిపోతుంది. కర్మ తొలగిపోయే వరకు మీ బాధలు మీరు అనుభవించాలి, ఎవరు తప్పించలేరు. ఏం కర్మో ఏమో నాకు నా గుండెలోనికి పోతుంది. అందరూ వచ్చి దేవిగా మొక్కుతున్నారు, ఆరాధన చేస్తున్నారు, కానీ అందరికి దేవతలు అన్ని చుట్టుకున్నాయి. చచ్చిపోతానని వెంటనే ఆ పంపు దగ్గర తీసుకుని పోయి ఆ స్నానం చేయించి ఆ చీర తీసేసి డాక్టర్లను తీసుకొచ్చి సెలైన్లు పెట్టేది అట్టా ఉంచారు. కొన్ని రోజులు అలా బాధపడ్డాను. ఇక్కడ ఉండనంటే ఉండనని తిరుగుబాటు చేసి మరి ఇంటికి వెళ్ళిపోదామంటే వాళ్ళు లేదు తగ్గిపోయింది రే ఉన్నాడు ఇక్కడ 5-6 నెలలు చెప్పి ఉంచారు. ఆ టైంలో నాకు అస్త్రశాస్త్రం, జ్యోతిష్కం, ఫేస్ రీడింగ్, అమ్మవారి శకునం, వాస్తు ఇవన్నీ నేర్పించారు. చేపట్టుకుంటే 5,000 10,000, ఫేస్ రీడింగ్కి 25,000 30,000, కర్ణ పిశాచి మంత్రం చెప్పేవాళ్ళు. అది అమావాస్య రోజు. మరి దానికి పెద్ద పెద్ద సౌండ్ పార్టీ, కోటీశ్వరులు వచ్చేవాళ్ళు. దానికి బోల్ డబ్బు, కర్ణ పిశాచికి 1,00,000 2 లక్షలు చెప్ప ఉంటుంది దాని ఫీజు. అయినా ఎగబడి ఎగబడి వచ్చేవారు. కనుక మరి అలాగా మరి చేయబట్టుకుంటే 5,000 జ్యోతిష్కం, ఫేస్ రీడింగ్ 30,000. మరి మంగళవారం శుక్రవారం గద్దెక్కి అమ్మవారి పీఠం ఎక్కి సోది చెప్పేవాళ్ళమి. అందరు సోది చెప్తున్నా కానీ నా సోది చెప్పినోడు ఎవడు లేడు. లోటారం పైన పట్ట చచ్చిపోయేమైపోతాం, చచ్చిపోయేమైపోతాం. వాళ్ళ వారానికి ఇంత బంగారం ఇంత తిండి లాట్ ఆఫ్ మనీ వచ్చేది. అందరు జాతకాలు చెప్తున్నా కానీ నా జాతకం చెప్పినోడు ఎవడు లేడు. నేను నా బాధ నాది కనుక అలాగా నేను అక్కడి నుంచి కలకత్తా నుంచి తప్పించుకుని అందరు చూడండి నాకు ఉన్నాయి. దానికి ముందు అనుకున్నాను కదా నేను బతకూడదు, మరి అచ్చి చేసుకుని కృష్ణానదిలో చచ్చిపోవాలి, కాలుకి మేడ కట్టుకుని కాశీలో చూశాను చచ్చిపోయిన వాళ్ళందరినీ. కాబట్టి నేను కూడా నాకు మార్గం దొరకలేదు. మరి నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఎక్కడికి పోతున్నాను, మరి ఆ మరణ భయం చెప్పిన వాళ్ళు ఎవరు లేరు అని చెప్పి రెడీ అయ్యి అర్ధరాత్రిలో రాణిగారి తోట మరి విజయవాడలో అక్కడికి వెళ్ళిపోయి లబ్బిపేట ఎదురుగా అమెరికన్ హాస్పిటల్ ఉండిద్ది, కాలికి మేడ కట్టుకుని ఆ గుండంలోకి వెళ్ళి రాణిగారి తోటలో కృష్ణానదిలో దూకి అర్ధరాత్రిలో ఆత్మహత్య చేసుకున్న జీవితాన్ని అందులో ఒరిగిపోయి సమాప్తం చేసుకుందామనే టైంలో మరి నాకు భగవద్గీతలో గుర్తొచ్చింది ఒక మాట. ఆత్మహత్య చేసుకుని చస్తేనట మోక్షం ఉండదంట, 7 7 14 జన్మలు ఎత్తాలని రాయబడింది. వారు భగవంతుడా, ఒక జన్మలో అల్లాడిపోతుంటే 7 7 14 జన్మలు ఎక్కడెత్తనా, నేను సావనే సావనని కాలికి మెడకి కట్టుకున్న ఒక తాడు, అలాగే చస్తే నా కలేబారం తేలుతుంది, కుక్కలో నక్కలో తింటే ఎవరో చెబుతారు దేవి చచ్చింది ఇక్కడ తేలిందని పూజారులు వచ్చి లాక్కుపోతారు. అలా కాదు, చచ్చిపోయాను, ఒక మెడకు ఒక రాయి కట్టుకోవాలి, కట్టుకున్నా, పట్టుకు ఒక రాయి కట్టుకున్నా, కాళ్ళకు ఒక రాయి కట్టుకున్నా, ఓ దూకాలని అనుకున్నా. అంతలో భగవద్గీతలో ఈ శ్లోకం గుర్తొచ్చింది. ఆత్మహత్య మహాపాపం, గోహత్య మహాపాపం, స్త్రీ హత్య మహాపాపం, శిశు హత్య మహాపాపం, భ్రూణహత్య మహాపాపం, గోహత్య మహాపాపం అని గుర్తొచ్చేటప్పటికి టాకుమంది నా గుండె. ఓరి మళ్ళీ నేను సావనే సావన.
ఎలాగైనా సరే ఈ జన్మలో ఇది అనుభవిస్తాను, కానీ మళ్ళీ నేను 7, 7 14 జన్మలు ఎక్కడెత్తనని అవన్నీ ఇప్పుకుని మరలా గుళ్ళోకి వచ్చేసి, అంతలో కార్తీక మాసం వచ్చింది, ఆర్య వైశ్య వనభోజనాలు జరుగుతున్నాయి. అక్కడ కూర్చొని మరి జమ్మి చెట్టు చెట్టు ట్యాప్ చెట్టు ఏడుస్తున్నాను. అక్కడ నాకు నైవేద్యం వడ్డించి భోజనాలు జరుగుతున్నాయి. 12:30 1 గంటకి అయిపోతుంది జీవాడలో. తర్వాత మబ్బులు మబ్బులు పట్టినాయి, చినుకులు పడుతున్నాయి. తళుక్కుమని ఒక మెరుపు మెరిచింది ఆకాశంలో. ఏంటంటే కృష్ణానదిలో మరి నిండుగా ప్రవహిస్తుంది. ఆ లైట్ అక్కడ దిగి అక్కడ నుంచి ఒక క్షణంలో నా ముందుకు వచ్చి నిలబడింది. ఏంటి అంత కళా నిజమా అనుకుంటాను. అంతలో యేసు స్వామి రూపంలో ఆ లైట్లో ప్రత్యక్షం అయ్యాడు. చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. ఎప్పుడు చూడలేదు, ఎవరు అయ్యా అన్న రెండే రెండు మాటలు పలికాడు. మరణించి తిరిగి లేచి నజరేయుడైన యేసుక్రీస్తుని మరణ భయం తీసివేయడానికి సాక్షాత్కరించాడు. చప్పట్లు కొట్టండి, Praise Lord, Hallelujah, praise Lord.
Praise Lord. Praise Lord.
నువ్వు మరణ
ఎవరు అవునన్నా కాదన్నా, ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా ఆయనే నిజమైన దేవుని కుమారుడు. ఆయన మరణాన్ని జయించి మూడో దినం లేచి నాటి నుంచి నేటి వరకు అనేక మందికి తను తను కనుపరుచుకుని నేనే జీవం కలిగిన దేవుడు. దేవుడు అనేటువంటి వాడు తను తను కనుపరుచుకున్నవాడే దేవుడు. తన మూల కూర్చున్నవాడు లేదా ఎక్కడో ఒక దగ్గర ఉన్నవాడు దేవుడు కాదు. దేవుడు అనేటువంటి వాడు తను తను కనుపరుచుకోవాలి. అలా కనుపరుచుకున్నప్పుడు, తను కనపడినప్పుడు, తనతో మాట్లాడినప్పుడు ప్రతి ఒక్కరూ తనే నిజమైన దేవుడుగా అంగీకరిస్తారు. సత్య అన్వేషణ చేసిన అనేక మందికి దేవుడు నేనే నిజమైన రక్షకుడునని తను తను కనుపరుచుకుని వాళ్ళ మనస్సులు మార్చాడు. అజ్ఞానంలో, చీకట్లో, అంధకారంలో ఉన్న వాళ్ళ బ్రతుకులు మార్చాడు. ఈ అవకాశం ఇచ్చిన కరుణాకర శిబిరానికి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఎందుకంటే క్రైస్తవులు దూషిస్తూ, క్రైస్తవులు విమర్శిస్తూ, క్రైస్తవ సేవకుల్ని పైన బురద జల్లుతూ మాకు ఇలాంటి అవకాశాలు ఇస్తున్నారు. మాకు మేముగా ఎప్పుడు కూడా మేము ఎవరిని కూడా నొప్పించలేదు. ఎవరి మనోభావాలను మేము కించపరిచి మేము మాట్లాడలేదు. ఇలాంటి అవకాశాలు ఇంకా మాకు ఇస్తారనేసి, ఇలాంటి పోస్టులు మీరు మాకు పెడతారని మేము ఆశిస్తున్నాం.